తొలగింపులకు, వేధింపులకు గురి చేస్తుంది. ఎన్నికల సందర్భంలోనేమో చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వస్తే ఎలాంటి ఉద్యోగాలు తొలగింపులు చేయం, వాళ్ళకు అండగా ఉంటాం, వాళ్ళకు రక్షణగా ఉంటాం అని చెప్పేసి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశారు. తీరిక ఎన్నికలు అయిపోయిన తర్వాత చిన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కక్ష కట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వీళ్ళు మా వాళ్ళు కాదు, మా పార్టీకి ఓటు వేయలేదన్నటువంటి సాకుతో ఈరోజు ఎలాంటి పొరపాటు జరగకుండా అన్యాయంగా తొలగించేటువంటి ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, అసలు మీ పార్టీలో చేరిన నాయకులందరూ మీకు ఓట్లు వేశారా? పార్టీ పుట్టినాల నుంచి ఈ నాయకులు మీ పార్టీలో ఉన్నారా? లేకపోతే ఆయా రంగాలు పోయే రంగాలుగా ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారా? ఇటువంటి వాళ్ళ మాటలు విని, ఇటువంటి నాయకుల యొక్క చెప్పుడు మాటలు విని చిన్న ఉద్యోగుల జోలికి వస్తే, చిన్న ఉద్యోగులను తొలగిస్తే నాకు తెలిసి రాష్ట్రంలో చిన్న ఉద్యోగులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ గెలవలేదు, ఖచ్చితంగా ఓడిపోయింది. పోయిన ప్రభుత్వం కూడా అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులతో పెట్టుకున్నది ఆ ప్రభుత్వం. పెట్టుకున్నది కాబట్టి సమ్మెల సందర్భంగా, ఆందోళన సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము ఓడగొడతామని చెప్పేసి వాళ్ళు చెప్పడం చేశారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. కానీ అది గుణపాఠంగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకోవాలి ఖచ్చితంగా. చిన్న ఉద్యోగులకు మేము రక్షణగా ఉంటామని చెప్పారు, వాళ్ళని తొలగించమని చెప్పారు, రాజకీయ వేధింపులు ఉండమని చెప్పారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి మీరు ఎన్నికల వాగ్దానం చేశారు. కానీ ఈరోజు మీరు ఇచ్చినటువంటి మాట మరిచిపోయి ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ అనుయాయులను ఎక్కించుకోవాలని ఈరోజు గత పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళను అక్రమంగా తొలగిస్తున్నారు. మేము మీ అనుయాయులను ఎక్కించుకోవద్దని చెప్పడం లేదు. కొత్త ఉద్యోగాలు సృష్టించండి, కొత్త ఉద్యోగాలు తీసుకురండి, తీసుకొచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలకు అనుకూలమైనటువంటి వాళ్ళకు మీరు ఉద్యోగాలు ఇవ్వండి, మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అంతేగాని పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను పోషించుకున్నటువంటి వాళ్ళ యొక్క నోటికాడు కూడా మేము తీసేస్తామంటే ఖచ్చితంగా దీన్ని సిఐటి వ్యతిరేకిస్తుంది, పోరాటం చేస్తుంది, ఖచ్చితంగా బాధితుల పక్షాన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు మేము ఒక విన్నపం చేస్తున్నాం. గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మీరు వాస్తవాలు గ్రహించండి, ఏదైనా అవకాశాలు ఉంటే మీ నాయకులకు మీరు చెప్పినటువంటి వాళ్ళకి ఇవ్వండి. అంతేకాని అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి చిన్న ఉద్యోగస్తుల జోలి మీరు పోవద్దు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ నాయకుడు చెప్పాడు మేము ఉద్యోగాలు తొలగించమని. మళ్ళీ మీ నాయకుడు చెప్పినప్పుడు మీరు ఎందుకు తొలగిస్తున్నారు? కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏదైనా అవకాశాలు ఉంటే ఆ నాయకులకు ఇవ్వండి, అంతేగాని ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళను మాత్రం తొలగించొద్దని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం. అట్లాగే అధికారులు ముఖ్యంగా అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎవరిని తొలగించమంటే వాళ్ళపైన సంతకాలు పెట్టి సర్కులర్లు ఇస్తున్నారు. నిజంగా వాస్తవంగా అవినీతి జరిగిందా? వీళ్ళు మోసం చేశారా? పనులు కల్పించలేదా? ఏదైనా నిధులు తిన్నారా? ఇటువంటివి ఏమి లేకుండా కేవలం పలానా నాయకుడు చెప్పినట్టు వాటి తీసేయాల అని గుడ్డిగా మీరు పనిచేస్తున్నారు. భవిష్యత్తులో ఈ పరిణామం మీకు కూడా వస్తుంది. ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు మాకు కూడా పనిచేయలేదు అధికారులు అని చెప్పేసి మీ పైన కూడా ట్రాన్స్ఫర్లో ఇంకొకటి ఇంకొక రూపంలో మీ పైన కూడా ఒత్తిడి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా చిన్న ఉద్యోగులను కాపాడాలా, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలా. ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకుండా ఈరోజు ముసలమడుగు ఫీల్డ్ అసిస్టెంట్ పైన సస్పెన్షన్ ఆర్డర్ మీరు ఇచ్చారు కాబట్టి ఇది వెంటనే వెనక్కి తీసుకొని ఉద్యోగ విధుల్లోకి వెంటనే చేర్చుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలా కాకపోతే ఈ ఉద్యమం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా సిఐటి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అధికారులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఉద్యోగాలు తీసేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. రేపొద్దున ఇంకొక ప్రభుత్వం వస్తుంది, మీరు పెట్టినటువంటి వాళ్ళని మళ్ళీ తొలగిస్తారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి చేసేటువంటి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు, భద్రత కల్పించాలి. కొత్త ఉద్యోగాలు మీ వాళ్ళకి ఇచ్చుకోండి, కొత్త ఉద్యోగాలు తేండి, కొత్త ఉద్యోగాలు సృష్టించమని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే అధికారులు ఆలోచన చేసి సస్పెన్షన్ వెంటనే ఎత్తేయాలి, విధుల్లోకి తీసుకుపోవాలి. లేకపోతే ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.
సిఐటియు.